Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు Nanaji Patnaik గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, tabelu ungaram అలానే తాబేలు ప్రతిమ గురించి ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం.
యా
తాబేలు ప్రతిమను కనుక ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తూ ఉన్నారు.
యా
అలానే ఉంగరాన్ని కూడా ధరిస్తే మనకి అన్ని మంచి జరుగుతుందని చెప్తున్నారు.
యా
ఇది నిజమేనా గురుగారు?
అవును,
నిజమైతే కనుక ఆ ఉంగరాన్ని ఏ వేలికి ధరించుకోవాలి? అలానే వాస్తు ప్రకారం ప్రతిమని ఎక్కడ పెట్టుకోవాలి? ఒకసారి క్లియర్గా చెప్తారా?
మనకి శాస్త్రంలో తాబేలుని ఇంట్లో పెంచుకోమని చెప్తుంది. అయితే ఇప్పుడు లీగల్గా కొన్ని ఉంటాయి కదా, కొన్ని పెంచుకోకూడని కొన్ని ఉంటాయి.
ఆహా, ఓకే. అవును.
సో మనకి లీగల్ పరంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉంటుంది, కొన్నిట్లకి ఎలా ఉండదు.
ఓకే.
అలాంటప్పుడు మనం లీగల్గా కరెక్ట్ కాదన్నప్పుడు మనం పెంచుకోక్కర్లేదు.
ఓకే.
దాన్ని మనం ప్రతిమ ఇలా ఇప్పుడు మనకి దొరుకుతాయి మార్కెట్లో, అలాంటివి పెట్టి ఈశాన్యంలో పెడతారు.
అవును. ఓకే.
అది ఉంగర రూపంలో పెట్టుకునే వాళ్ళు ఉంటారు, ఎట్ ఏ సేమ్ టైం ఇంట్లో కూడా పెడతారు. దేనికి ప్రతీక, ఎందుకు పెట్టుకోవాలి అంటే మనకి కూర్మ అవతారం మీరు చూసే ఉంటారు.
ఓకే.
అది ఊరికే ఏదో పెట్టేసుకోవడం కాదు, కూర్మ అవతారాన్ని ఒకసారి స్మరించుకోవాలి.
ఓకే. ఓహో.
ఎలాగా అంటే ఇప్పుడు క్షీరసాగర మథనము విన్నారు ఎప్పుడైనా మీరు?
విన్నాను గురుగారు.
అమృతం కోసం రాక్షసులు దేవతలు చిలుకుతారు.
దేవతలు అవును చేస్తారు.
ఆ క్షీరసాగర మథనాన్ని ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. గుర్తు తెచ్చుకుంటే దాని ఫలితం ఉంటుంది.
ఓకే.
ఊరికే తాబేలు ఇంట్లో పెట్టుకుంటే కాదు, ఉంగరం పెట్టేసుకుంటే కాదు.
ఓకే.
ఏమిటి అందులో అంటే మీరు గమనించండి, ఒక లైఫ్ లెసన్ ఉంటుంది క్షీరసాగర మథనంలో. ఎలాగా అంటే ఇప్పుడు క్షీరసాగర మథనం కోసం మందర పర్వతాన్ని తీసుకొచ్చి ఒక సర్పాన్ని తీసుకొచ్చి చిలుకుదాం అనుకుంటారు.
ఓకే. అవును.
అది నిలబడదు, పడిపోతూ ఉంటుంది. అప్పుడేంటి, నారాయణుడు ఒక పెద్ద తాబేలు రూపంలో వచ్చి ఆయన కింద ఉంటాడు. అంటే నువ్వేదైనా ఒక ప్రయత్నం చేసేటప్పుడు మహావిష్ణువు యొక్క అనుగ్రహం లేకపోతే నువ్వేమీ చేయలేవు అనే విషయం అక్కడ, రైట్?
ఓకే. ఓకే. అదే. అవును గురుగారు.
ఇప్పుడు ఆ మందర పర్వతాన్ని చిలకాలి.
అదే.
చిలికేటప్పుడు నువ్వెవరితో పనిచేస్తున్నావు? నీ వ్యక్తులతోనే పనిచేయాలంటే కుదరదు, రాక్షసులతో కూడా పనిచేయాలి. ఇప్పుడు మనం ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఏంటి, అబ్బా నేను ఈ టీంతోనే పనిచేయను అనుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఉంటారు అలాంటి వాళ్ళు ఒకరు.
అదే, అందరూ ఉంటారు కదా. అవును. రకరకాల మనుషులు ఉంటారు.
నేను నన్ను మెచ్చుకునేవాడు ఉంటాడు, నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టేవాడు ఉంటాడు.
అవును. అదే.
అంటే ఆ కథలో మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే అందరూ ఉంటారు లోకంలో, నువ్వు అందరితో నువ్వు పని చేయాల్సిందే.
ఓకే.
నువ్వు ఈ పని చేస్తానంటే లేదు, నువ్వు నా కాపని కాదు, నువ్వు ఈ పని చేయంటాడు. ఎలాగా?
అవును.
ఆ క్షీరసాగర మదనంలో ఫస్ట్ తోకను పట్టుకోమంటే లేదు లేదు మేము తోక పట్టుకోము, తలను పట్టుకుంటా ఉంటారు రాక్షసులు.
అవును. అదే. అవును.
అప్పుడు అటు నుంచి ఇటు మారుతారు దేవతలు వీళ్ళు.
నువ్వు ఏ ప్రయత్నమైనా చేసేటప్పుడు ఫస్ట్ చేదు అనుభవమే అనుభవం ఎదురవుతుందని చెప్పడానికి హాలాహలం రావడం.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ ఏమొస్తుంది మనకి? హాలాహలం వస్తుంది.
అంతే. అవును.
నువ్వు హాలాహలం వదిలి వచ్చినప్పుడు నువ్వు వదిలేస్తావా, ఈశ్వరుని పట్టుకుంటావా అంటే ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి.
అది పట్టుకుంటావా? అది.
స్వామి నా పరిస్థితి ఇది, ఏమిటి నేను ప్రయత్నం చేస్తుంటే ఇలా వస్తుందంటే ఆయన గర్వంలో పెట్టుకున్నాడు.
అవును. ఓకే. అంటే మనకు కష్టాలు వచ్చినప్పుడు అది యాక్సెప్ట్ చేసి ఇదవ్వాలి, దేవుడి శరణు కోరాలి.
బ్రహ్మ సృష్టి నీకు ఒక ఆలోచన రావడం, విష్ణు వచ్చాడు తర్వాత స్థితి లయం చేసేవాడు ఈశ్వరుడు, ఆయన తీసుకున్నాడా.
అవును. ఓకే.
నువ్వు అమృతం కోసం నీ ప్రయత్నాలు చేసినప్పుడు రకరకాలు వస్తాయి.
అవును.
అందులోంచి ఏమేమి వస్తాయి? కామధేను వస్తుంది, అలాగే మనకి వృక్షం అది వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది, చంద్రుడు వస్తాడు, ఇలా అనేకమైన వస్తుంటాయి.
అవును. కల్పవృక్షం.
అది వచ్చింది కదా అక్కడికి ఆగిపోతే నీకు అసలైన అమృతం రాదు.
ఓకే. రాదు. అవును.
ఇది నువ్వు అర్థం చేసుకుంటూ అమృతం కోసం నువ్వు చిలకాలి.
ఓకే. హ్మ్.
నువ్వు అది వచ్చిన తర్వాత నువ్వు రాక్షసుడివైనా దేవతమైనా అధర్మంగా ఉంటే మళ్ళీ చక్రం వచ్చి నీ తల ఖండించేస్తుంది. నువ్వు సంపాదించుకున్నాను కదా అంటే కాదు.
అంతే. అవును.
అలాగే ఆ యొక్క రాక్షసుడు పోయి దేవతల దాంట్లో కూర్చున్నప్పుడు ఆ చక్రం వచ్చి నువ్వు రాక్షసుడుగా నీ నీ నువ్వెంత కష్టపడ్డా నీలో రాక్షస ప్రవృత్తి ఉంటే నీకు అమృతం దక్కదని చెప్పడానికి అదే
ఓకే. ఖండిస్తుంది. అవును. హ్మ్. హ్మ్. అది. ఓకే. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది గురుగారు.
అంటే ఏమిటి, మోక్షం లభించదని. ఇంకా
లభించదు. అవును.
ఇప్పుడు నువ్వు జీవితాన్ని జీవిస్తున్నావు, నీకు ఎండింగ్ ఏంటి కావాల్సింది?
ఆ!
ఈ చక్రం నుంచి బయటపడాలంటే నీకు మోక్షం రావాలి.
మోక్షం రావాలి.
నువ్వెంతసేపు మళ్ళీ ఈ జీవితాలు ఇలాగే నువ్వు వెళ్ళిపోతూ ఉంటే కాదు, నీకు ఒక లైఫ్లో ఒక ఎన్లైట్మెంట్ రావాలి, ఒక దేవతగా ఉండాలి.
ఓకే. ఆ!
నువ్వు చిరకాలం నువ్వు ఒక దీంట్లోకి వెళ్ళాలంటే నీలో ఒక ఎన్లైట్మెంట్ రావాలి.
ఓకే.
లేకపోతే ఆ మహావిష్ణువు నువ్వు వేసే వేషాలు ఆయన ఏం పట్టుకోకుండా ఉండడు, ఆయన చక్రం వదులుతాడు.
అవును.
ఆ ఎగ్జాక్ట్లీ
కానీ ఇవన్నీ లైఫ్ లెసన్సే కదా గురుగారు. మీరు అంత ఎగ్జాంపుల్‌తో సహా చాలా క్లియర్‌గా చెప్తున్నారు.
అది అది మనం అర్థం చేసుకోవాలి, అంతేగాని అది ఒక కథలా చూడడం కదా, అందులో మనం నేర్చుకోవాలి.
అవును. అంతే.
మరి ఉంగరం పెట్టుకుంటే ఎందుకు వస్తుందండి అది అంటే, అది కూర్మ అవతారం, విష్ణు అవతారాల్లో ఒక అవతారం అది, అందుకని దాన్ని పెట్టుకుంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకోటి ఏంటి మనం చూడండి, మన తాబేలు కుందేలుతో ఒక కథ ఉంటుంది, ఆ రెండు పరిగెడతాయి.
మంచిది. హ్మ్. అవును. అవును.
ఇది నేను చాలా ఫాస్ట్ పరిగెడతాను కదా అని ఇది ఆగిపోతుంది, నిద్రపోతుంది కాసేపు.
అదే. అవును. అవును.
ఇది చిన్నగా నడుచుకుని నడుచుకుంటూ గేమ్ గెలుస్తుంది.
Slow and steady win the race.
ఇది మనం అర్థం చేసుకోవాలి. అంటే నువ్వు నిదానంగా వెళ్తున్నావా, ఎలా వెళ్తున్నావా కదా, కంటిన్యూస్గా వెళ్తున్నావా లేదా.
అవును. అదే.
కంటిన్యూగా చేసే ఏ పనైనా మనకి సక్సెస్ని ఇస్తుంది అని మనం అర్థం చేసుకుంటూ మనం మోటివేట్ అవ్వడానికి పెట్టుకోవాలి.
అవును. అంతే. ఓకే.
మహావిష్ణు అవతారంగా నీకు ఆ కథ గుర్తు రావాలి పెట్టుకోగానే, పెట్టుకుంటే కాదు అది కథ, ఆ వృత్తాంతం గుర్తుకొచ్చి నిజమే కదా, నేను అందరితో పనిచేయాలి, రాక్షసుడు ఉంటాడు, మంచివాడు ఉంటాడు, నీ తోక పట్టుకుంటా అంటే లేదు నువ్వు తలే పట్టుకోవాలంటే, లేదు తల పట్టుకుంటే తోకే పట్టుకోమంటే నేను తోక పట్టుకుంటా అంటాడు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ప్రతి ఆఫీస్లో ఉంటుంది ఇది.
అవును.
నీకు రకరకాలు వస్తాయి నువ్వు చేసే జర్నీలో, అవన్నీ పట్టించుకోకుండా అమృతం కోసం నువ్వు వెయిట్ చేయాలి, నిరంతరం కష్టపడాలి.
అదే. అంతే.
నువ్వు చేసే ప్రయత్నంలో ముందు హాలాహలం వస్తుంది, ఏ ప్రయత్నం చేసినా నీకు సక్సెస్ రాదు, స్టార్టింగ్ ఇబ్బందులు వస్తాయి.
అదే.
దానివల్ల నువ్వు ఒక లెసన్ నేర్చుకోవాలి, నువ్వు భగవంతుని వదిలిపెట్టకుండా చేయాలి.
అవును. అవును. ఓకే. హ్మ్.
అదే హాలాహలాన్ని కనుక భగ ఈశ్వరుని పట్టుకోకపోతే హాలాహలం వీళ్ళని మింగేసేది.
అంతే.
వీళ్ళు మింగకుండా ఉండాలంటే ఆ లాస్ నిన్ను ఏం చేయకుండా ఉండాలంటే ఈశ్వరుని పట్టుకో.
ఓకే.
అది అసలు యాక్చువల్గా వృత్తాంతం.
ఆ! అర్థమైంది గురుగారు. గురుగారు ఏ ఏ వేలుకి పెట్టుకుంటే మంచిదంటారు?
చూపుడు వేలుకు పెట్టుకుంటే మంచిదమ్మా, గురుకర్మ యోగాన్ని ఇస్తుంది చూపుడు వేలుకు పెట్టుకుంటే.
చూపుడు వేలికి. ఓకే. ఓకే. మెటీరియల్ అలానే మెటలా?
చూపుడు వేలు పెట్టుకోవాలి, ఏ మెటీరియల్తోనైనా పెట్టుకోవచ్చు.
ఏదైనా పర్లేదంటారు.
అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఊరికే ఉంగరం పెట్టేసుకోవడం కాదు, ఆ కూర్మావతార వృత్తాంతాన్ని ఈ రకంగా అర్థం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయంటారు.
కాదు. ఈ వృత్తాంతం తెలుసుకొని హ్మ్. అవును. హ్మ్. అదే. అదే మనం దేవుడి ఉంగరం ఎలా పెట్టుకుంటామో అలానే భావించి పెట్టుకోవాలి.
ఎగ్జాక్ట్లీ Exactly Exactly
okay. ఇంట్లో అలానే ఎక్కడ పెట్టుకోవాలంటారు మీరు?
ఈశాన్యం వైపు పెట్టుకోవాలి.
ఈశాన్యం వైపు.
దానికి మనకి తమిళనాడు సైడ్ అయితే చక్కగా ఒక గిన్నె, కేరళ సైడ్ చూశాను నేను, గిన్నెలో స్వచ్ఛమైన వాటర్ వేసి పుష్పాలు వేస్తారు, అందులో ఒక తాబేలు పెడతారు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. అవును. పూలు వేసి పెడతాం. ఆహా! ఓకే.
పెట్టుకోవచ్చు, తప్పేం కాదు.
అంటే ఇప్పుడు గాజుది అలానే రకరకాల మెటల్స్ ఉంటాయి.
గాజుదైనా పెట్టచ్చు, సిల్వర్దైనా పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు.
ఏదైనా పర్లేదంటారు. ఓకే.
అదేంటంటే ఏమీ లేదు, ఎందుకు ఈశాన్యంలో పెడతారంటే ఇప్పుడు తాబేలుకు ఉండే లక్షణం ఏంటి, స్లో అండ్ స్టడీ, కలకాలం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
తను ఏదైనా ఇబ్బంది వస్తుందన్నప్పుడు తనను తను రక్షించేసుకుంటుంది, లోపల తీసేసుకుంటుంది తలా కాళ్ళని.
అవును. అదే.
ఏదో పులి వచ్చింది అనుకోండి, టక్కన లోపల తీసుకుంటే అది అటు ఇటు కెదిపేసి వెళ్ళిపోద్ది.
హ్మ్. అవును.
అంటే ఏమిటి, నీ యొక్క మైండ్ ఈశాన్య భాగం అనేటువంటిది ఏంటంటే ఈశాన్య దేవతా గృహం అంటారు, దేవతా గృహం కడతాం.
ఓకే. ఓకే. ఆ!
అలాగే ఈశాన్యంలో వాస్తు పురుషుడి యొక్క శిరస్సు భాగం ఉంటుంది.
ఓకే.
శిరస్సులో ఏముంటుంది, మనకు ఆలోచనలు ఉంటాయి.
హ్మ్.
అంటే నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకునే ఆలోచన పెరుగుతుంది, కంటిన్యూస్గా కష్టపడే ఆలోచన పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
పుష్పాలు వాటర్ వేసినందుకు నీకు ఒక క్లియర్ థాట్స్ ఉంటాయి, అందుకని పుష్పాలు అది పెడతారు.
పాజిటివిటీ. ఓకే.
అది యా
హ్మ్. చాలా బాగా చెప్పారు గురుగారు. సో విన్నారు కదండి, మనకి tabelu ungaram కానీ అలానే తాబేలు ప్రతిమను కానీ ఇంట్లో పెట్టుకుంటే కలిగే ప్రయోజనాలు ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. గురుగారితో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. Thanks for watching. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.